మరియు
ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను
ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు
అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఆ ఏమీ దొరకలేదు.
ఏమీయూ దొరకలేదు. గనుక అతడు
గనుక గనుక అతడు ఇదిగో
ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును
మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పెం- పండ్లు వెదుకుచూ వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు.
పండ్ల వెతుకుచూ వచ్చుచున్నాను, కానీ ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీనివల్ల ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
దీనిని నరికివేయము, దీనివల్ల ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెను ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
అయితే వాడు
అయితే అయితే వాడు అయ్యా అయ్యా
అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమటుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము,
దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయమని చె- అతనితో చెప్పెను.
అది ఫలించినా సరి లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను చెప్పెను.
నరికించదనని అతనితో చెప్పాడు అన్నమాట. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా యేసయ్యా, నీ నామమునకు వేలాది స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, నమ్మదగిన దేవా, ఇంతవరకు మాతో నీ నామమును స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి మాకిచ్చిన స్వరాలకై వేలాది స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం.
సర్వశక్తిమంతుడు అయిన దేవా, చదవబడిన వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి.
ఆమేన్.
నానా వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరికి ఏ మాటలు అవసరమై ఉన్నవో దేవా,
అవునయ్యా.
ఆ మాటలు మాతో మాట్లాడండి దేవా. నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి మాకు అవసరమైన మాటలు, పరిశుద్ధ ఆత్మలో ఎదగటానికి కావలసిన మాటలు
స్తోత్రం నాయనా.
మీరు మాతో మాట్లాడమని ప్రభు అయిన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మాట్లాడు. ఆమేన్. ఆమేన్.
ఇక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ఉపమాన రీతిగా చెప్తూ ఉన్నాడు అన్నమాట. ఇక్కడ దేని గురించి చెప్తున్నాడు? ద్రాక్ష తోట గురించి చెప్తున్నాడు. ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఉంది.
చెట్టు ఒకటి ఉంది.
అయితే ఈ మనం చదువుకున్న అంశంలో ఉన్నటువంటి విషయాలు, అంజూరపు చెట్టు ఉంది. మరి తోటకి యజమానుడు ఉంటాడు, అలాగే తోటమాలి ఉంటాడు. తోటమాలి ఏం చేస్తాడు?
చెట్ల మధ్య
ఏ చెట్టుకి ఏం కావాలో చూసి, ఏది ఎలా ఉందో, ఏ స్థితిలో ఉందో, దానికి మరి పురుగు పట్టిందో, లేకపోతే ఎరువు తగ్గిందో, లేకపోతే దానికి ఏదైనా జబ్బు పడిందో అని తోటమాలి చూస్తూ ఉంటాడు. యజమానుడు ఏం చేస్తాడు? ఎప్పుడు కాపుకొస్తుందా, ఎప్పుడు కాపుకొద్దామా అని చూస్తూ ఉంటాడు. ఎనీహౌ, ఏది ఏమైనప్పటికీ కూడా మనం చదివిన అంశంలో ద్రాక్ష తోట ఉంది, అందులో అంజూరపు చెట్టు ఉంది, తోటమాలి ఉన్నాడు, యజమానుడు ఉన్నాడు.
ఉన్నాడు.
వీళ్ళన్నిటిలో ఈ మూడు ఇవే కాకుండా ఇక్కడ ఇంకో విషయం ఒకటి అర్థమవుతుంది, కాలం కూడా చెప్పబడుతుంది. ఈ అంజూరపు చెట్టు కంట ఎన్ని సంవత్సరాల నుంచి కాయలు కట్టలేదట?
మూడు సంవత్సరములు
మూడు సంవత్సరాల నుంచి కాయలు కాయట్లేదట.
కాయలు
యజమానుడు వస్తున్నాడట, అంజూరపు చెట్టును చూస్తున్నాడట, కాయలు కనబడట్లా. మరి అంజూరపు చెట్టు నాటినవాడు ప్రభువే. ఆలోచన చేయండి. ఇక్కడ నా తండ్రి వ్యవసాయకుడు అంటాడు ఆ యోహాను సువార్తలో. నేను ద్రాక్ష వల్లిని అంటాడు. ఒక మాటలో చెప్పాలంటే నాలో ఫలింపని ప్రతి తీగను కూడా ఏం చేస్తారట?
తీసివే.
ఆ తీసివేసి, నరికివేసి, కాల్చివేస్తారు. చెట్టు ఏం చేయాలి అంటే ఫలించాలి. ఏ చెట్టు అయినా కానీ, అది అంజూరపు చెట్టు అయినా కానీ, ఆ ఏ చెట్టు అయినా కానీ ఫలాలు ఇవ్వాలి. కొన్ని చెట్టులు, అన్ని చెట్లు కూడా ప్రభువే నాటాడు. ప్రభు మాటలోనే సర్వం సృష్టించాడు. నిన్ను నన్ను కూడా ఎవరు సృష్టించాడు? యేసయ్యే సృష్టించాడు. ఆదాముని ఆ రోజు అబ్రాహాముని సృష్టి లేక ఆదాముని సృష్టించి అవ్వను సృష్టించి, చూడండి ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఏం చెప్తాడు చూడండి. ఆదికాండము,
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది
ఆ ఏం చేయమన్నాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి ఆ దాన్ని ఏం చేయాలంట?
అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి లోపరుచుకొనుడి.
లోపరుచుకోవాలి అన్నమాట. చూడండి, దేవుడే చెబుతూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు అంటే మీరు ఫలించి అభివృద్ధి చెందండి అంటున్నాడు.
మనం ఫలించాలి అన్నమాట. ఎన్నో సంవత్సరాల నుండి మనం వస్తూ ఉన్నాం ఇక్కడికి, లేక దేవుని మందిరానికి వెళుతూ ఉన్నాం. మన విశ్వాసంలో ఫలముందా? ఆత్మ ఫలములున్నాయా? వెలుగు ఫలములున్నాయా? ఆలోచన చేయాలి. అబద్ధపు ఫలములు ఉన్నాయి, అబద్ధం చేత ఫలాలు వస్తాయి. నోటి నోటి ఫలాలు కూడా వస్తాయి. ఫలం ఉంటుంది అన్నమాట. మనం మాట్లాడే మాటకు ఫలం ఉంటుంది. అంటే చెట్టు ఏం చేస్తుంది అంటే ఫలాలను ఇస్తుంది అన్నమాట. అది ఏ చెట్టు అయినా కానీ, అంజూరపు చెట్టుకి కాయలు లేవు, వెతుకుతూ ఉన్నారు, ఎప్పుడు కాసిద్దా, ఎప్పుడైనా ఒక కాయ అయినా కాసిద్దామని చూస్తూ ఉన్నాడు యజమానుడు. కానీ మూడు సంవత్సరాలు వచ్చాడు, కానీ ఒక్క కాయ అయినా కూడా కాయల. మరి దేవుడు ఇక ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఆయన తోటమాలి లాంటి వాడు అనమాట. ఏ చెట్టును కూడా అంత తేలిగ్గా ఆ నరికి వేయబడి అగ్నిలో కాల్చబడటానికి ఇష్టపడడు. నిన్ను నన్ను కూడా దేనికైనా కూడా ఆయన మారాలి, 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 మార్పు రావాలని కోరుకుంటున్నాడు. ఆయన ఎలా ఉన్నాడంటే దీర్ఘ శాంతము కలిగి ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఆలోచన చేయండి. మనం చూస్తే చూడండి, యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే చూస్తున్నాడు అనమాట. ఇరవై నాలుగవ అధ్యాయము యిర్మీయా గ్రంథం
నేను
ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం,
వారికి మేలు కలుగునట్లు
వారికి మేలు కలుగునట్లు
నేను వారి మీద దృష్టి ఉంచుచు
వారి మీద నేను దృష్టి ఉంచుచు
ఈ దేశమునకు వారిని మరలా తీసుకొని వచ్చి
వారిని దేశమునకు మరలా తీసుకుని వచ్చి
పడగొట్టక వారిని కట్టెదను,
ఆ పడగట్టుగా వారిని కట్టెదను.
పెల్లగింపక వారిని నాటెదను,
ఏం చేస్తాడంట? పెళ్ళగింపక వారిని నాటెదను అన్నాడు.
వారిని నాటెదను నాటెదను.
అంటే దేవుడు మన పైన ఏం చూస్తున్నాడు? దృష్టి ఉంచాడు అన్నమాట. దృష్టి ఉంచి ఏం చేస్తున్నాడు అంటే మేలు చేయాలని చూస్తున్నాడు. మానవుడికి దేవుడు మేలు చేయాలని చూస్తున్నాడు. మనం ఆదికాండం ఆరో అధ్యాయంలో చూస్తాం, దేవుడు భూమి వైపు చూసినప్పుడు ఏమంత ఆరో అధ్యాయంలో పాపంతో నిండిపోయి ఉందంట.
అందుకని జలప్రలయాన్ని తెప్పించాడు. ఆ పాపంతో నిండిపోయిందని జలప్రలయాన్ని తెప్పించాడు అనమాట. కాబట్టి ఆలోచన చేయండి, దేవుడు మనకి మేలు చేయడానికి చూస్తున్నాడు. మేలు చేయడానికే మనం నాటిన దాన్ని పెళ్ళగించకుండా, అంటే ఆ పడేయకుండా దాన్ని వృద్ధి కలగాలని చూస్తుంటే మనం ఏం చేస్తున్నాం? మన ఇష్టానుసారంగా ఉంటున్నాం. మేలు చేయడానికి మన మీద దృష్టి పెట్టాడు, నాటాడు అన్నమాట. మేలు చేయడానికే మనల్ని ఈ ఒలీవ మొక్క, లేత ఒలీవ మొక్క వలె ఆయన ఉండి మన కోసము మనల్ని ఆయన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నాటాడు అన్నమాట. ఆలోచన చేయండి, ఆయన మేలు చేయడానికి మేలు చేయడానికి మన పైన ఏం చేస్తున్నాడు అంటే దృష్టి ఉంచాడు. చూద్దాం, చూడండి ఇంకా ఏమన్నాడు అంటే చూడండి, యిర్మీయా గ్రంథమే ముప్పై రెండవ అధ్యాయము నలభైవ వచనం. ముప్పై రెండవ అధ్యాయము నలభైవ వచనం.
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు
నేను వారికి మేలు చేయ మానకుండునట్లు
నిత్యమైన నిబంధనను
ఆ నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను, వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో ఆ నా ఎడలు ఏం చేస్తాడంట?
వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. భయభక్తులు పుట్టి
భయభక్తులు పుట్టిస్తాడట. నాటింది ఆయనే, బ్రతికించాడు. నీళ్లు పోసేది ఆయనే, పెంచేది ఆయనే. మరి ఫలాలు ఇవ్వాలి కదా మనం. దేవునికి మన జిహ్వా ఫలాన్ని అర్పించాలి కదా. కానీ మనం ఏం చేస్తున్నాం? మన ఇష్టానుసారంగా ఉంటున్నాం అన్నమాట. ఆయనకి మరి చూడండి ఏం చెప్పాడు అంటే, మరి మేలు చేయుటకు వారి యందు నేను ఆనందించుచున్నాను.
మేలు చేయుటకు వారి యందు ఆనందించు నా పూర్ణ హృదయముతోను
నా పో చూడండి, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను, పూర్ణ హృదయముతోను నా పూర్ణ ఆత్మతోను తమ దేశములో నిశ్చయముగా వారిని ఆ నాటేదానన్నాడు.
ఈ నిశ్చయముగా వారి నాటెదను.
నిశ్చయముగా నాటుతానంటున్నాడు, స్థిరపరుస్తానంటున్నాడు. నాటేవాడు మేలు చేయడానికే, వారి యందు నేను ఆనందించడానికి. ఒక చెట్టు చక్కగా ఫల నాటావు, అది ఎదిగి బాగా ఫలాలు ఇచ్చింది అనుకో, ఆ జామ చెట్టు కానీ మామిడికాయ చెట్టు కానీ ఏ చెట్టు అయినా కానీ దాని కాయలు నువ్వు తింటున్నప్పుడు నీకు ఆనందమా కాదా? మరి నువ్వు నాటిన నువ్వు నాటిన చెట్టే నీకు ఫలం ఇస్తే ఆనందంగా ఉంటే, నిన్ను సృష్టించిన దేవుడు నీ నుంచి ఫలం ఫలాన్ని చూసినప్పుడు ఆనందపడతాడా లేదా?
సౌండ్
ఆలోచన చేయండి. ఆనందపడతాడు. ఆనందించడానికి వా మన హృదయాల్లో భయ భక్తిని కలిగించడానికే ఆయన ఏం చేస్తున్నాడు అంటే, మరి చూడండి, మనం యోనా గ్రంథంలో గమనించగలమన్నమాట. యోనాని చెప్తాడు, నినివే పట్టణపు పాపం బహుఘోరంగా ఉంది, నువ్వు పోయి ప్రకటించు, ప్రకటిస్తే వారు మారు మనసు పొందుతారు అని చెప్పేసి చెప్పగానే ఏమైంది అంటే, మరి ఈయన ప్రకటించాడు, ప్రజల మనసు మారిపోయింది. దేవుడు ఏం చేశాడు? పశ్చాత్తాప హృదయము వచ్చింది. ఆలోచన చేయండి, నాటిన వాడు పోషించే దేవుడు అన్నమాట. మేలు చేయడానికే ఆయన నాటాడు, మేలు చేయడానికే నాటినవాడు అన్నమాట. చూడండి, ఆ ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం చదువుకుందాం. చూడండి, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను ఈ ప్రజల మీదకి
యెహోవా ఇలా నేను ఈ ప్రజల మీదకి ఇంత గొప్ప కీడు రప్పించిన
ఆ ఇంత గొప్ప కీడు రప్పించిన రీతినే నేను వాని గుర్చి మేలంతటిని వారి మీదకి రప్పించ బోచున్నాను.
రీతినే నేను వారిని చెప్పిన మేలంతటిని రప్పింపబోవుచున్నాను. ఆమేన్.
మన మీదకి ఎంత కీడైతే వచ్చి ఉన్నదో, ఎంత బాధ అయితే వచ్చి ఉన్నదో, ఎంత కష్టమైతే వచ్చి ఉన్నదో, ఎంత వేదన అయితే వచ్చి ఉన్నదో, ఆ వేదనంతా కూడా తీసివేయటానికి మేలులన్నిటినీ మన మీదకి ఏం చేయబోతున్నాడు? రప్పించబోతూ ఉన్నాడు, రప్పించబోతూ ఉన్నాడు. నాటిన మొక్కలం మనం మరి ఫలించాలా లేదా? ఫలాలు చాలా ఉన్నాయి. నోటి ఫలమని, వెలుగు ఫలమని, మరి ఆ ఆత్మ ఫలములు ఏమి అంటే ఆత్మ ఫలములు, ఇలా అనేక ఫలాలు ఉన్నాయన్నమాట. కొన్ని ఫలాలలో ఈరోజు మనం దేవుని ధ్యానంలో నోటి ఫలాల్ని చూద్దాం. చూడండి, సామెతలు పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం ఏంటంట, ఏమంటాడు అక్కడ? నోటి ఫలము చేత. సామెతలు పదమూడవ అధ్యాయము
ఒకడు తన నోటి ఫలము చేత
పద్నాలుగవ వచనం.
ఒకడు ఒకడు తన నోటి ఫలము చేత
తన ఒకడు తన నోటి ఫలము చేత
గుట్టుగా మేలు
ఆ తృప్తిగా మేలు పొందును అన్నమాట.
పొందును.
నోటి మా నోటి చేతే ఏమవుతుందంట?
తృప్తి మేలు.
తృప్తిగా మేలు అనేది వస్తుంది. నోటి ఫలం అన్నమాట. అర్థమైందా? నోటి ఫలము చేత ఒకడు ఎలా ఉంటాడు?
తృప్తి.
తృప్తిగా మేలు పొందుతాడు అన్నమాట. మాట మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలన్నమాట. నోటి ఫలము అన్నమాట. ఆలోచన చేయండి, మంచిగా ఉంటే మనం మేలుకరంగా ఉంటాం. మన మాట మంచిదైతే మనం మేలునే అనుభవిస్తాం. ఆలోచన చేస్తే ఏమంటున్నాడు అంటే ఇక్కడ నోటి ఫలము చేత తృప్తి ఆ మే మేలు పొందుతాడు అన్నమాట.
మేలు.
ఇంకా చూడండి,
ఎవని క్రియల ఫలము వానికి దక్కును.
ఆ సామెతలు పన్నెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూద్దాం. సామెతలు,
కత్తిపోటు వంటి
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అన్నమాట.
మాటలు పలుకువారు కలరు. జ్ఞానుల నాలుక
జ్ఞానుల నాలుక
ఆరోగ్యదాయకము.
ఆరోగ్యదాయకము,
నిజమాడు
నిజమాడు పెదవులు
నిజమాడు పెదవులు నిస్త నిత్యము స్థిరమై ఉండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును.
నిత్యము స్థిరమై ఉండును. అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే
చూడండి, జ్ఞానుల యొక్క నాలుక ఎలా ఉంటుందంట? ఆరోగ్యదాయకముగా ఉంటుంది. అంటే ఏది పడితే అది మాట్లాడరు, చక్కని సందేశమే ఉంటుంది అన్నమాట. ఎలా పడితే అలా మాట్లాడరు అన్నమాట. నాలుకతో ఏది పడితే అది మాట్లాడకుండా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. అది ఆరోగ్యకరంగా ఉంటుంది అన్నమాట. అంటే మూర్ఖుల్లాగా మార్గాన్ని చెప్పడు, చెడ్డ త్రోవకు తీసుకెళ్ళడు. జ్ఞాని ముందు ఆలోచన కలిగి ఉంటాడు. ఈ కా ఈ టైంలో ఇలా ఉండాలి, ఈ టైంలో ఇలా ఉండాలి అని. అంతేగాని వచ్చినప్పుడు చూద్దాంలే, సమయం వచ్చినప్పుడు చూద్దాంలే, చూసుకుందాంలే అన్న ఆలోచన ఉండదు అన్నమాట. జ్ఞాని యొక్క నాలుక ఆరోగ్యదాయకం అన్నమాట. ఏ టెన్షన్ లేకుండా చేస్తుంది. అర్థమైందా? అదే మరి మూర్ఖంగా ఉన్నాం అనుకోండి, అవి అంతే చూద్దాం చూద్దాం అయిపోయింది, సమయం రానే వచ్చింది, వల వెయ్యినే వేస్తాడు, చేప పడనే పడింది.
క్షణం.
మన చిన్నప్పుడు మూడు మూడు చేపల కథ వింటాం.
సమయం వచ్చినప్పుడు చూద్దాంలే అనేది ఒకసారి. కాబట్టి ఏదైనా కూడా జ్ఞానముగా ఆలోచన చేయాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లుని ఏం చేసుకుంటుంది?
కట్టుకొని
కట్టుకుంటుంది అన్నమాట. జ్ఞానం లేని స్త్రీ అయితే ఇల్లుని ఏం చేస్తుంది? ఓడబిక్కుంటుంది. చాలా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదు.
అరుదు అట్టిది ముత్యము
అటుది ఆ ఏంటంటే ముత్యము కంటే శ్రేష్టమట.
శ్రేష్టము.
ఆలోచన చేయండి. మరి గయ్యాలి భార్యతో మిద్ది మీద ఉండటం కంటే కూడా ఆ గయ్యాలి భార్య నోరు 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 ఆ నోరుతో ఉండడం కంటే కూడా మరి పాకలో ఉండడం మేలట ఆ భార్యతో ఉండడం కంటే.
ఒక మూలను
కాబట్టి ఆలోచన చేయండి. మరి నోటి మాట వలన ఎంత ఇబ్బంది, ఎంత వేదన ఆలోచన చేయండి. ఒక చిన్న అగ్గి అడవినంతా తగలబెట్టినట్టుగా నీ నాలుక వలన ఏమవుతుంది అంటే మొత్తం కూడా దేహమంతా తగలబడిపోతూ ఉంది, పాపానికి లోనైపోతూ ఉంది.
కా
నోటి ఫలము అన్నమాట. ఆలోచన చేయండి. మోషే మరి ఇజ్రాయేలీలందరినీ నడిపించిన నాయకుడే, దేవునితో ముఖాముఖిగా చూసిన వాడే. ఆయనే కాని మాట నందుకు, ద్రోహులారని చిన్న పదం వాడినందుకు ఏమయ్యాడంటే కనాను దేశంలోకి చేరలేకపోయాడు.
కాన చేరలేక.
ఆలోచన చేయండి. నోటి ఫలము మనం ఏ విధంగా ఉంటున్నాయి ఆలోచన చేస్తే చూడండి, సామెతలు పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
భక్తిహీనుడు తన నోటి మాటల చేత
భక్తిహీనుడు తన నోటి మాటల చేత
తన పొరుగు వారికి నాశనము తెప్పించును.
తన పొరుగు వారికి నాశనము తెప్పించును, తెలివి చేత ఆ నీతిమంతులు ఏమవుతారంట?
తెలివి చేత నీతిమంతులు తప్పించుకొందురు తప్పించుకొందురు.
తప్పించుకుంటారు. చూడండి, మనం ఎస్తేరు గ్రంథంలో చూస్తాం, మొర్దెకై మీద హామాను ఏం చేస్తాడు? ఆ అసలు ఏయో రాజుకు చెప్పి మొర్దెకైని ఎట్టయినా కానీ ఉరిదీయించాలని చూశాడు. అయితే దేవుని కృప మొర్దెకైకి ఉండటం వల్ల ఆ మొర్దెకైని ఉరిదీయాలన్న ఆ స్తంభానికే హామాను ఏమైపోయాడు?
ఉరి తీయబడ్డాడు.
ఉరితీయబడ్డాడు అనమాట. పొరుగు వారి మీద ఆ ఈ ఈ విధంగా చెప్పటం, వారు నాశనమైపోవాలని కోరుకోవటం, అది బుద్ధిహీనుడు చేసే పని అన్నమాట. ఆ బుద్ధిహీనత అన్నమాట. ఏదో ఒక మాట అంటాం, ఏదో ఒక రకంగా బాధ పెట్టడం, అది సరైనటువంటి స్థితి కాదు అన్నమాట. నీ నోటి మాట చేత నీ దేహమంతా ఏమైపోతుంది అంటే మరి అగ్నికి ఆహుతి కాబోతుంది. ప్రియులారా, మన నోటి మాటని మనం కాపాడుకోవాలి అన్నమాట. చూడండి ఏమన్నాడయ్యా అంటే ఇంకా మరి సామెతలు పదిహేనో అధ్యాయము ఇరవై మూడవ వచనం,
ఆలోచన చెప్పువారు
ఆలోచన చెప్పువారు పదిహేనవ అధ్యాయము ఇరవై
లే
సరిగా ప్రత్యుత్తరం
మూడవ వచనం,
సరిగా ప్రత్యుత్తరం ఇచ్చినవారు
ఇచ్చువానికి
సరిగా ప్రత్యుత్తరమిచ్చువానికి అట్టి వలన సంతోషము పుట్టును, సమయోచితమైన మాట
దాని వలన సంతోషం పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరమో.
ఎంత మనోహరము
ఎంతో మనోహరంగా ఉంటుంది అన్నమాట. మాట వల్లే ఒక్కొక్కరి మాట ఎట్టుండిద్దంటే కత్తితో పొడిచినట్టుండిద్ది. అసలు ఆ మాటలు వినలేం, భయంకరంగా ఉంటాయి. మరి ఒక్కొక్కరు సమాధానం చెప్పేటప్పుడు మరి ఎలా మాట్లాడంటే సమయోచితంగా మాట్లాడాలి. ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు. సమయోచితంగా భార్య భర్తని అవగాహన చేసుకుని మాట్లాడాలి, భర్త భార్య స్థితిని అర్థం చేసుకుని మాట్లాడాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య వివాదం రాకుండా ఉండాలి. కుటుంబం కట్టబడాలి అంటే జ్ఞానము కలిగి నడుచుకోవాలి. మధురం మనోహరంగా ఉండాలి అంటే సమయోచితంగా మాట్లాడాలి. ఎట్లా బట్ల మాట్లాడుతున్నారు ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాం. అసలు భర్త అని లేదు, బిడ్డలని లేదు, తల్లి అని లేదు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఆలోచన చేయండి. సమయోచితమైన మాట ఏం చేస్తుందంట? మనోహరంగా ఉంటుంది, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇంకా చూద్దాం చూడండి, నోటి ఫలము సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం.
ఒకని నోటి ఫలము చేత
ఒకని నోటి ఫలము చేత ఆ ఏం చేస్తుందంట?
వారి కడుపు నిండును.
కడుపు నింపుతుంది అన్నమాట. కడుపు నిండిపోతుంది అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తే అబ్బా ఎంత ఆనందం వేసింది, కడుపు నిండిపోయింది అంతే, అసలు ఏం తినక్కర్లేక చాలా హ్యాపీనెస్ వచ్చింది అనమాట. యేసయ్యని సాతాను శోధించాలని ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తినమంటాడు.
చేసుకుని
యేసయ్య అప్పుడు ఏమంటాడో తెలుసా? రొట్టి వలన మనిషి
బ్రతకడు
బ్రతుకుడు కానీ దేవుని నోట నుండి వచ్చు మాట వలన బ్రతుకును అంటాడు.
దేవుని నోట నుండి వచ్చు బ్రతుకును.
మాట వలన బ్రతుకుతాడు అన్నమాట. ఆలోచన చేయండి అమ్మా, అయ్యా అమ్మా, మన మాటలు ఎలా ఉంటున్నాయి? జ్ఞానం కలిగి మాట్లాడుతున్నామా? దేవుని బిడ్డలముగా ఉన్నామని ఆలోచించి మాట్లాడుతున్నామా? ఏదో బైబిల్ పట్టుకొని వచ్చి కూర్చో కూర్చొని వెళ్ళిపోయి తర్వాత మనం విచ్చలవిడిగా మాట్లాడుతున్నామా? ఆలోచన చేయండి. మనం సమాధానం కలిగి మాట్లాడే వారంగా ఉండాలి. అందరితో, బిడ్డలతో సమాధానం కలిగి ఉండాలి, భర్తలతో సమాధానం కలిగి ఉండాలి, తోబుట్టువులతో సమాధానం కలిగి ఉండాలి, కుటుంబంలో ప్రతి ఒక్కరితో, పెద్దలతో చిన్నలతోనూ మనం ఎలా మాట్లాడాలంటే సమాధానమైన మాట రావాలి, సమయోచితమైన మాట మనలో రావాలి. మన నాలుకే మనల్ని ఏం చేస్తుందో తెలుసా? జీవానికైనా తీసుకెళ్తుంది, మరణానికైనా తీసుకెళ్తుంది.
మరణం తీసుకెళ్తారు.
అదే వచనం చెప్తాడు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తాం.
జీవ మరణములు నాలుక వశము.
ఆ ఎవరు వశం అంట? జీవమైన మరణమైన ఎవరు వశంలో ఉన్నాయి?
మరణం నాలుక
నాలుక వశంలోనే ఉన్నాయి. నువ్వు జీవానికి వెళ్ళాలంటే, జీవం కలిగి జీవించాలంటే నీ నాలుకే. ఆ లేదా మరణానికి వెళ్ళాలంటే నీ నాలుకే. నువ్వు ఎట్టబడితే అట్టు మాట్లాడేవనుకో, దేవుణ్ణి చూసిన మోషేనే కానానుకు రాలా.
వాగ్దానాల విషయం.
మరి నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? ఆ పరలోకానికి వస్తావా, నిత్య నరకాగ్ని గుండానికి పోతావా? యుగాయుగాలు అగ్ని ఆరదు, పురుగు చావదు. శ్రమ, వేదన, ఏడ్పు,
పండ్లు కొరుకుటయు.
ఎంతో ఆ బాధని ఓర్చలేము అన్నమాట. మనము మీరు మీ పాపములో ఉండి చనిపోతే నేను వెళ్ళు చోటికి మీరు రాలేరన్నాడు.
మీరు రాలేరు.
ఆలోచన చేయండి. మన నాటిని మనం మార్చుకొని దేవుణ్ణి స్తుతించే వారముగా, దేవుణ్ణి ఘనపరిచే వారముగా ఉండాలి. అప్పుడే మన నాలుక వలన మనం జీవం పొందుతాం. లేదా ఈ లోకంలో వారి వలె, ఈ లోక ఆశల వలె, అపవాది బిడ్డల వలె అపవాది క్రియలు మనం చేసేమంటే, ఎట్లా పడితే అట్లా నడుచుకున్నామంటే అది నిత్య నరకాగ్ని గుండానికి దారితీస్తుంది. ఆలోచన చేయండి. మనల్ని మనం సరి చేసుకుందాం, దేవునితో నడిచి వెళదాం, హనోకు వలె సాగిపోదాం, ఆయన్ని స్తుతిద్దాం. దేవుడి వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ యేసయ్య, నీ నామమునకు వేలాది స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు మాతో మాట్లాడిన దేవా యేసయ్య, మా నోటిని మేము కాచుకొని నాన్న ఈ దేహాన్నంతా కూడా కాపాడుకునే వారముగా నీ సహాయం దయచేయండి తండ్రి. నోటి ఫలము చేతే మేము జీవానికైనా వెళతాము, లేక మరణానికి నాశనానికైనా వెళతామని మాతో మాట్లాడినందుకు వెలలేని స్తోత్రాలు దేవా. కృపామయ, దయామయ, నిత్య సత్య స్వరూప్యమైన దేవుడా యేసయ్యా, నీకు వెలలేని స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం
నానా యేసయ్యా, మేము మొక్కలంగా నాటబడ్డాం, ఫలించే వారముగా నీ కృప చూపండి తండ్రి.
తండ్రి.
యేసయ్యా, అనేకులను నీ వైపు తిప్పేవారముగా, అనేకులను నీ వైపుకు మలిచే వారముగా నీ కృపను దయచేయండి తండ్రి. అన్నావలేనే నాయనా విన్నవించుకుంటున్నాం, మా హృదయాలని నీకు కుమ్మరిస్తూ ఉన్నాము తండ్రి. పరిశుద్ధుడవైన దేవ, ఈ షాలేము మినిస్ట్రీని నానా విస్తరింపు దయచేయండి తండ్రి.
అవును తండ్రి, నీకు
నూతన ఆత్మలను నానా ఆకర్షించుటకు శక్తిని దయచేయండి తండ్రి.
ప్రభా దయచేయండి ప్రభు.
పరిశుద్ధుడా యేసయ్య, నీ కృప చూపండి నానా యేసయ్య.
స్తోత్రం
చేరిన ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి.
ప్రభా.
నీ నామమునకే నానా ప్రతి బిడ్డని అప్పజెపుతుండగా తండ్రి, నిజమైన ఆత్మ సాక్షులముగా నానా, ఆత్మలో ఫలించే వారముగా నానా యేసయ్య, నోటి ఫలము చేత కడుపు నింపుతానన్నారు, నోటి ఫలము చేత నానా జీవాన్ని ఇస్తానన్నారు, నోటి ఫలము చేత ఆరోగ్యాన్ని ఇస్తానన్నారు తండ్రి.
ప్రభా తండ్రి ప్రభా ప్రభా ప్రభా
వెలలేని స్తోత్రాలయ నానా యేసయ్య, మా నోటిని మేము కాచుకుని నానా నీకు తగిన బిడ్డలముగా జీవించుటకు నానా ప్రతి ఒక్కరిని మమ్మల్ని మేము సరి చేసుకొని నానా సాగిపోయే వారముగా ఉండుటకు సహాయము దయచేయండి దేవా.
స్తోత్రం ప్రభా. ప్రభా.
యేసయ్య, ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పచెపుతుండగా దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.